RTI9 NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో పెండింగ్ల ఉన్న 8,21,457 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని, అనుకూలంగా కలర్స్ విద్యార్థులకు ఎదుర్కొన్న ఇటువంటి సమస్యలు పరిష్కారం కోసం ఎస్ఎఫ్ఐ కరీంనగర్ కలెక్టర్ ముందు విద్యార్థులు బటాయించి మీటింగ్ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని, అనుకూలంగా స్కాలర్షిప్, మిస్ కార్పొరేషన్ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పెరిగిన ధరలకు 3500 చార్జీ లకు అద్దె భవనాల్లో ఉన్న గురుకుల హాస్టల్లో సొంత భవనాలు నిర్మించాలని, విద్యారంగా సమస్యలు పరిష్కరించాలని కోరడం ఈ కార్యక్రమంలో జరుగుతుందని గర్ల్స్ కన్వీనర్ వాణి, కో కన్వీనర్ సాక్షి, జిల్లా సహాయ కార్యదర్శి సీను, జిల్లా ఉపాధ్యక్షులు, జిల్లా కమిటీ సభ్యులు రవిశంకర్, విష్ణు, వర్ధన్, హరీష్, నాయకులు ప్రశాంత్, మహేష్, రాము తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter, Sangareddy division incharge Manne Mallesham.
ఈరోజు ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయింది. మనం పిల్ల పుట్టగానే కుల్ల పుట్టగానే అంటారు. ప్రభుత్వం వచ్చిన నెలకు, 2 నెలలకు, నెలకు మా స్కాలర్షిప్ ఇవ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి అంటే పొరపాటు. కానీ 7 నెలలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి. 7 నెలల తర్వాత కూడా విద్యార్థుల గురించి ఆలోచించట్లేదు ఈ ప్రభుత్వం. మేము అడుగుతా ఉన్నాం, ఏదైనా అభివృద్ధి కావాలి అంటే ఈరోజు ఆ దేశం తరగతి నలుగురు మధ్యనే దేశ భవిష్యత్తు తీర్చిదిద్దబడుతుందని చెప్తున్నారు. మరి అటువంటి కీలకంగా ఉన్నటువంటి విద్యార్థుల పట్ల ఈ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తున్నది కాదు. లక్షల కోట్ల రూపాయలు విడుదల చేయాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు ఎస్ఐగా డిమాండ్ చేస్తున్నటువంటి ఉంది. మనం ఏమడుగుతా ఉన్నాం, ఇవాళ ఎమ్మెల్యే సీట్లు అడగట్లేదు, మోడీ అడగట్లేదు. మేము చదువుకోవడానికి కావాల్సినటువంటి సహకారం ఇది ప్రభుత్వం బాధ్యత, రాజ్యాంగం హక్కు. ఈ హక్కు ప్రకారం మాకు స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వమని చెప్పి ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మించి ఏం అడగట్లేదు. కానీ ఈరోజు మనకు మాత్రం ఇవ్వట్లేదు. వాళ్ళ కాంట్రాక్టులకు ఈరోజు పెద్ద పెద్ద వేల కోట్ల రూపాయలు వాళ్ళకు మాత్రం కాంట్రాక్టులకు డబ్బులు విడుదల చేయడానికి వస్తుంది ప్రభుత్వానికి, మనకు మాత్రం ఇవ్వడానికి రావట్లేదు. ఈరోజు అనేక ప్రైవేట్ కాలేజీలలో స్కాలర్షిప్ మీద చదివేటటువంటి వాడు, ఫీజు రియంబర్స్మెంట్ చదివేటటువంటి వాడు చదువు అయిపోయిన తర్వాత సర్టిఫికెట్ల కోసం పోతే నువ్వు ఫీజులు కడితే తప్ప నీకు సర్టిఫికెట్ ఇవ్వమని చెప్పేసి కాలేజీ యాజమాన్యాలు తీవ్రమైన ఇబ్బందులు విద్యార్థులకు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక చోట్ల విద్యార్థులు బాధపడుతూ ఉన్నారు. కొంతమంది చదువులు ఆగిపోయేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే మా విద్యార్థుల స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్నట్టు వెంటనే విడుదల చేయాలి అని చెప్పేసి విద్యార్థులు ఆదుకోవాలి అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని ఈరోజు మనం ఈ కలెక్టరేట్ ముట్టడి చేస్తా ఉన్నారు. ఏదో పిల్లలు వస్తారు, 2 నిమిషాలు ఖర్చు చేస్తారు, వెళ్ళిపోతారు అనుకుంటున్నారు. కానీ విద్యార్థులు తలుచుకుంటే ప్రభుత్వాలు కూడా మారిపోతే గుర్తుపెట్టుకోవాలి. గతంలో ఇట్లా వ్యతిరేకంగా ఈరోజు మెడికల్ సీట్లలో పెద్ద ఎత్తున ప్రైవేటు మెడికల్ కాలేజీ తీసుకొస్తే మెడికల్ సీట్లు జరిగితే ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రుల్ని చేసినటువంటి చరిత్ర వీక్షకుందనే విషయాన్ని ఈ ప్రభుత్వం చెప్పేసి హెచ్చరిస్తున్నాం. పేద విద్యార్థులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓలలో ఉన్నటువంటి పేద విద్యార్థులు స్కాలర్షిప్ గురించి అడుగుతాం. ఎవరు ఇక్కడ సంగారెడ్డిలో చదువుకునే పరిస్థితి ఉండదు. వాడు అదే ఎక్కడో చైతన్యలో ఎక్కడికి పోతారు, కార్పొరేట్ కాలేజీలో పెట్టి చదువుకుంటారు. వాళ్ళ గురించి మేము అడగట్లేదు. ఈరోజు పేద విద్యార్థులు కోరుతున్నాం. పేద విద్యార్థులు చదువుకోవాలి అంటే ఈ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ రావాల్సిందని చెప్పి డిమాండ్ ఉన్నాం. అందుకని ప్రభుత్వం మేల్కొనాలి. ప్రభుత్వం మిగతా వాటి గురించి ఆలోచిస్తూ కానీ విద్యార్థులకు ఆలోచించమని చెప్పేస్తున్నాం. ఈ రోజు కలెక్టరేట్ దగ్గరికి వచ్చినాం. ఈ ప్రభుత్వం కనుక పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయకపోతే అసెంబ్లీ దగ్గరికి వస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రభుత్వ కాలేజీ భవనాలు లేవు. ఈరోజు ఐటీఐ చదువుకున్న విద్యార్థులకు ఇది ఎప్పుడో కట్టినటువంటి వాళ్ళు ఉన్నాయి, వాటికి లేనటువంటి పరిస్థితి ఉంది.
లాగ్ అవుతుందా ఫోను?
గతంలో ఐటీఐ విద్యార్థులకు ఉండేది, అవి కూడా ఈరోజు సరిగ్గా లేనటువంటి పరిస్థితి.
అదే. మరి డిలీట్ అయితేనే ఫోన్.
అందుకనే ఐటీఐ విద్యార్థులు కానీ కాలేజీ విద్యార్థులు కానీ వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని లేని పక్షంలో మనమందరం మనకు పోరాడితే పోయేది లేదు. మన పోరాడితే మన సమస్య పరిష్కారం అయింది. మనం ఏదో క్లాసు రూమ్లో కూర్చొని చదువుకోవడానికి ఇబ్బందులు పెడుతుంది ప్రభుత్వం. మన స్కాలర్షిప్లు ఇవ్వలేకుండా మీరు అట్లనే ఫీజు ఇవ్వకుండా ఇబ్బందులు మనం ఇక్కడ దాకా వచ్చిన పరిస్థితి ఉంది. అట్లనే ఇలా వాళ్ళ ఎమ్మెల్యేల జీతాలు పెంచుకుంటారు, ముఖ్యమంత్రి జీతం పెంచుకుంటాడు, మోడీ జీతం పెంచుకుంటాడు, అందరి జీతాలు పెంచుకుంటారు. లక్షల లక్షల రూపాయలు వాళ్ళు తీసుకుంటారు. మరి ఏం జరుగుతుంది? పెరుగుతున్నాయి ఉప్పులు ఉప్పులు అన్ని రకాల ధరలు తల్లిదండ్రుల మీద మన మీద ఉంటారు. కానీ మన స్కాలర్షిప్ అంటే, మన ఫీజు రియంబర్స్మెంట్ అంటే మనకు మాత్రం ఈరోజు స్కాలర్షిప్ పెంచుతారు, ఫీజు రియంబర్స్మెంట్ పెంచుతారు. ఎంత దుర్మార్గంగా ఈరోజు ధరలు పెంచడానికి చేసినటువంటి చేతులు మా ఫీజులు మా స్కాలర్షిప్ పెంచుతాం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. నువ్వు జీతం పెంచుతావు, ఎమ్మెల్యే జీతం పెంచుకుంటాడు, ఎంపీ జీతం పెంచుకుంటాడు, మంత్రి జీతం పెంచుకుంటారు, మనకెందుకు పెంచాలని చెప్పేసి మనం అడగాలా వద్దా? అడగాలి కదా.
అందుకని ఈరోజు అడగడానికి ఇక్కడ దాకా వచ్చాం. కాబట్టి ఇవాళ మోడీ గారు ఆలోచిస్తూ ఈ దేశ విద్యార్థుల కోసం, ఈ దేశం కోసం అంటారు, విశ్వగురు అంటున్నావు, నువ్వు విశ్వగురువా కాదా? ఈరోజు 8,000 కోట్ల రూపాయలు ఇక్కడ ఈరోజు మా పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ ఆలోచించాలి, మోడీ ఆలోచించాలి.